హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్ బోటి ఫ్రై. బోటి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది చేసుకొని తింటే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. బోటీలో కొంచెం కూడా వాటర్ వేయకుండా ఈరోజు మంచిగా బోటి క్లీనింగ్తో పాటు బోటి ఫ్రై ఎట్లా చేయాలో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా బెల్ గంటను ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే రెసిపీస్ అన్నీ కూడా మీకు తొందరగా అందుతాయి. ఫస్ట్ అయితే మనం బోటీ క్లీన్ చేసుకోవడం కోసం మనమైతే వాటర్ తీసుకొని అందులో ఉప్పు పసుపు వేసుకొని మనము క్లీన్ చేసుకోవడం కోసం బోటీని అయితే ఇందులో వేసుకుందాం. ఇక్కడైతే ముందుగానే మనము క్లీన్ చేసుకోవడం కోసం వాటర్ అయితే వేడి చేసుకుందాం. ఈ విధంగా బోటీని ఒక 15 నుంచి 20 నిమిషాలు మంచిగా పసుపు అంతేకాకుండా ఉప్పేసిన నీళ్ళల్లో మంచిగా ఉడకనీయాలి. ఈ విధంగా వేయడం వల్ల బోటీలో ఉన్న స్మెల్ రాకుండా ఉంటుంది. అంతేకాకుండా బోటీ క్లీన్ చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా మనకైతే బోటి ఉడికిపోయింది. ఉడికిన తర్వాత దీన్ని క్లీన్ అయితే చేసుకొని మంచిగా 2 నుంచి 3 సార్లు మంచిగా వాష్ చేసుకొని మనమైతే పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా బోటి అయితే మంచిగా క్లీన్ అయిపోయింది. ఈ విధంగా క్లీన్ చేసుకున్న ఈ బోటీని మళ్ళొక్కసారి వేడి నీళ్ళల్లో మంచిగా ఉడకనిద్దాం. ఇంతకుముందు మనం ఉడికించింది కాదు, ఓన్లీ మనము బోటి క్లీన్ చేసుకోవడం మాత్రమే వాటర్ అయితే వేసుకున్నాం. ఆ తర్వాత బోటిని అయితే మంచిగా ఉడికించుకుందాం. అంతలోపు మనమైతే మసాలాలు అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రెష్ మసాలా అయితే బోటికి మంచి ఫ్లేవర్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను జీలకర్ర మంచిగా లో ఫ్లేమ్ మీద మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నా. దాంతోపాటు ధనియాలు కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇక్కడ హోల్ గరం మసాలా తీసుకున్నా. ఈ మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. మొత్తం ఫ్రెష్ మసాలాలు అయితే టేస్ట్ వైజు అంతేకాకుండా ఫ్లేవర్ వైజు బోటి కర్రీ అనేది, బోటి ఫ్రై అనేది మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఎప్పుడు చేసుకున్నా కూడా అప్పటికప్పుడే మసాలాలు అనేవి ఫ్రై చేసుకొని రెడీగా చేసుకొని పెట్టుకుంటే మనకు బోటి ఫ్రై మంచిగా టేస్టీగా ఉంటుంది ఫ్లేవర్తో పాటు. ఇక్కడైతే ధనియాలు అయితే మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. అది నేను మిగిలిన పౌడర్ అయితే గాజు షీషాలు అయితే నిల్వ చేసుకుంటానా. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం రెసిపీలోకి పోదాం. ఫస్ట్ అయితే పెద్ద కడాయి అయితే పెట్టుకోండి. ఈ విధంగా వెడల్పాటి కడాయి పెట్టుకుంటే కలుపుకోవడం కోసం మస్తు ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్న. ఆయిల్ బాగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను మంచిగా పొడుగ్గా సన్నగా గడియేసుకున్న ఉల్లిపాయలు అయితే ఇలా యాడ్ చేద్దాం. ఇది బోటి అనేది ఓన్లీ ఫ్రైయే. ఈ విధంగా బోటి ఫ్రై చేసుకోవడం కోసం మనమైతే పెద్ద కడాయిని యూజ్ చేసినాం. అంతేకాకుండా ఇక్కడ మసాలాలు అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఈరోజైతే బోటి కర్రీ, బోటి ఫ్రై మా ఆయననే చేస్తాడు. ఈ ఉల్లిపాయలు ఉడకడం కోసం, తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇక్కడైతే కొద్దిగా ఉప్పు వేసుకున్నాడు. దాని తర్వాత ఎండుమిర్చి ఒక 5 నుంచి 6, ఆ తర్వాత కరివేపాకు. బోటీలో కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఎండుమిర్చి వేయడం వల్ల మంచి స్పైసీ స్మెల్, అంతేకాకుండా టేస్ట్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా కలుపుకోండి.
ఇక్కడైతే మనకు Boti అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఈ విధంగా మంచిగా ఉడికించుకుందాం. Boti అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక్కడైతే మంచిగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే మంచి ఫ్రెష్ మసాలాలు వేసుకుంటాం కాబట్టి ఫ్లేవర్ వైజ్ మంచిగా ఉంటుంది. ఇక్కడైతే పచ్చిమిర్చి కూడా ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించుకుని క్లీన్ చేసుకున్నాం కదా, ఆ Boti నీళ్ళే వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుందాం. ఇందులో అయితే ఇంతవరకు ఉప్పు కారాలు అయితే వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుందాం. పసుపు ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు అయితే వేసుకోండి. ఆ తర్వాత కారం, ఇక్కడ నేను 2 రకాల కార పౌడర్లు అయితే యూజ్ చేస్తాను. ఒకటి కలర్ కోసం, ఒకటి కారం కోసం. అంతేకాకుండా మనం ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న ధనియాల పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత కారం కోసం కొద్దిగా కార పౌడర్ ఈ విధంగా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకైతే టేస్ట్ వైజు అన్ని ముక్కలకు కూడా ఉప్పు కారాలు పట్టి Boti అనేది మంచిగా ఉంటుంది. దాంతోపాటు గరం మసాలా పౌడర్ వేసుకున్నాడు. గ్యాస్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే Boti ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో Boti ఫ్రై చేసుకొని తింటే ఆ టేస్టే వేరు. మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ ఒకసారి కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.